అయితే మామూలుగా మన నేచర్ ఏదైతే ఉంటుందో మనిషి తాలూకా సహజ స్వభావం ఏదైతే ఉంటుందో అది రచనల మీద రచయితలు అయితే రచనల మీద పడుతుంది రైట్ యాజ్ త్యాగరాజు ఈస్ ఎ గ్రేట్ డివోటీ ఆఫ్ రామా ఈ ఆల్వేస్ సాంగ్ ఇన్ ప్రైజ్ ఆఫ్ రామా అండ్ ఇన్ ఆల్ ఇన్ డివోషన్ ఆ నేచర్ అన్నది తను ఆర్టిస్ట్ చేసే వర్క్స్ మీద పడుతుంది ది ది ఆర్ట్ అండ్ ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ ఇప్పుడు మీ తాలూకా ఒరిజినల్ స్వభావం ఇఫ్ యు మ్యాచ్ విత్ ది ప్రెసెంట్ క్యారెక్టర్స్ దట్ యు ఆర్ డూయింగ్ ఆర్ యు బీన్ డూయింగ్ అసలు మీ నేచర్ ఏంటండి బేసిక్గా అంటే వాట్ వాట్ ఈజ్ యువర్ లవ్ ఫర్ హ్యూమన్ ఇమోషన్స్లో ఏ లేదు సార్ హ్యూమన్ డ్రామా ఈజ్ వెరీ ఇంట్రెస్టింగ్ అంటే ఆ హ్యూమానిటీ ఈజ్ ఇంట్రెస్టింగ్ సో నా స్వభావం అంటే ఏం లేదండి నేను ఇట్లాంటి కథలు చెప్పగలగడమే ఐ థింక్ చేంజింగ్ టైం లో చేంజింగ్ స్టోరీస్ ఉంటాయని నేను నమ్ముతాను సార్ అండ్ కా కాలానుగుణంగా మనం చెప్తూ ఉంటాం అంటే ఇంతకుముందు కూడా ఇలాంటి కథలు చెప్పారు చెప్పలేదంటే చెప్తే వచ్చాయి ఇప్పుడు మరో ప్రపంచం అన్ని వచ్చాయి కదా హయ ఇవన్నీ సినీ గుండాలు అవన్నీ వచ్చాయి హాస్ బిన్ అంటే నేనేదో తీస్మార్ లాగా నేను ఏదో పెద్దగా పొడి చేస్తాను అంటే దేర్ ఇస్ గ్యాప్ డెఫినెట్లీ బిగ్ వాయిడ్ వచ్చింది బిగ్ వైడ్ వచ్చింది ఐ థింక్ సో ఎవ్రీ ఏ టైంకి ఎవరు ఏం చేయాలో అవన్నీ చేస్తుంటారు నేను అట్లాగే అనుకుంటా పెద్ద నా స్వభావం దీంట్లో ఏంటంటే నా కాస్త ఎక్స్పెరిమెంట్ చేయాలని అనిపిస్తుంటుంది సార్ ఎక్స్పెరిమెంట్ ఎందుకు అంటే ఐ ఫీల్ లైక్ యాజ్ అన్ ఆడియన్స్ ఐ ఆల్సో సీ ఇట్లాంటి సినిమాలు మన తెలుగులో ఎందుకు రావద్దని అంటే ఇప్పుడు ఏమైందంటే ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ చాలా ఎక్కువ తమిళ్ మలయాళం సినిమాలు చూస్తుంటాం మనం చూసి అబ్బా ఎంత బాగున్నాయి అంటే డెఫినెట్లీ బాగుంటాయి ఆ సినిమాలు అండ్ నాకు అదే అనిపిస్తుంది మనం ఎందుకు క్రియేట్ చేయకూడదు ఇక్కడ మన చేయరు కదా అసలు అదే అంటే చేస్తున్నారు అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు కోర్ట్ ఇంక ఇంకొంతమంది కనీసం ఒకరికైనా బలం ఇస్తుందేమో తెలియదు హండ్రెడ్ పర్సెంట్ యా సో అది ఇప్పుడు ఇప్పుడు ఏముందంటే అందరూ వాళ్ళ వాళ్ళ ఎవరేం చేస్తున్నా దే వాంట్ టు పుష్ ది అనుల పులిట్లు కొంచెం ఇంకొంచెం మనం కొంచెం ముందుకొద్దాం ఇంకాస్త టెక్నికల్ బ్రిలియన్స్ తీసుకొద్దాం ఇంకాస్త సినిమాటిక్ బ్రిలియన్స్ తీసుకొద్దాం అండ్ ఇప్పుడు ప్రశాంత్ వర్మ బాట్ సమ్ మోర్ సినిమాటిక్ బ్రిలియన్స్ విత్ హనుమాన్ యూనో అండ్ కోర్ట్ విల్ బ్రింగ్ సమ్ బ్రిలియన్స్ ఇన్ టర్మ్స్ ఆఫ్ కోర్ట్ రూమ్ డ్రామాస్ ఆర్ ఇప్పుడు ఇప్పుడు హిట్ త్రీ రాబోతుంది నాని అన్న కూడా వుడ్ బ్రింగ్ సమ్ సార్ట్ ఆఫ్ న్యూ అప్రోచ్ టు వాట్ హౌ హౌ అండ్ పోలీస్ స్టోరీస్ ఆర్ రిటన్ సో ఎవ్రీబడి ఈస్ డూయింగ్ అట్లా నేను కూడా అని ఫీల్ అవుతాను అంతే సో స్వభావం అంటే ఏం లేదు సార్ నా నా గుర్తింపు నేను వినే కథలు నేను చెప్పే కథలు సో అండ్ యా జస్ట్ ట్రై అయ్యి వన్స్ అగైన్ ఈ నేచర్ అంటే ఆర్ యూ సీరియస్ ఇన్సైట్ నార్మల్గా కొంతమంది గంభీరంగా బయటకు సరదాగా మాట్లాడుతుంటారు కానీ లోపల దే ఆర్ వెరీ సీరియస్ పీపుల్ అలాగే కొంతమంది చాలా సీరియస్గా కనిపించే మనుషులు ఇన్సైట్ దే ఆర్ వెరీ ఫ్రివోలస్ వాలటైల్ అండ్ కామిక్ హ్యూమరస్ బయటకు మాత్రం దే డోంట్ ఎక్స్పోజ్ నేను నార్మల్గానే రెస్పాండ్ అవుతాను సార్ ఫర్ ఎగ్జాంపుల్ బయట జరిగే విషయాలు కానీ లేకపోతే మన చుట్టుపక్కల జరుగుతున్న విషయాలు కూడా నేను చాలా నార్మల్గా అందరిలాగానే రెస్పాండ్ అవుతుంటాను నేను గమనిస్తుంటాను నేను అందరిలాగే అన్ని రకాల సినిమాలు చూస్తుంటాను సో ఆ నేను సీరియస్ వ్యక్తి అంటే నేను జోవిల్ వ్యక్తినే సార్ కొన్ని విషయాల్ని సీరియస్గా తీసుకుంటాను కొన్ని విషయాలను చాలా లైట్గా తీసుకుంటాను లైఫ్ మాత్రం నేను డెఫినెట్గా సీరియస్గా తీసుకోను నేను చాలా అంత సీరియస్గా తీసుకొని ఏ ఏ సాధిస్తాను కూడా నాకు తెలియదు సో ఐ జస్ట్ కీప్ ఇట్ లైక్ లైట్ అంత పెద్ద పోయేదే ఉంది అన్నట్టు యాటిట్యూడ్ అంతే సార్ ఇప్పుడు డార్లింగ్ పోయింది ఏమైంది అవునా సరే ఇంకోటి చేద్దాం ఏముంది ఇట్స్ ఓకే కోర్టు వచ్చినా సరే ఇప్పుడు సారంగ పని చేద్దాం ఏముంది అంతే సార్ ఐ హ్యావ్ టు లైక్ అంటే మరి సినిమా కెరీర్ తీసుకున్న తర్వాతగా సినిమా కెరీర్ అన్నది వెరీ సీరియస్ కెరీర్ అది కరెక్ట్ మీ డెసిషన్స్ మీ తాలూకా యాటిట్యూడ్స్ మీ తాలూకా అన్ని ప్రతిదీ ఆ కెరీర్ని ఎవరీ స్టెప్ ఇన్ఫ్లుయన్స్ చేస్తుంటుంది సార్ మై బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ మోటివేషన్ ఆర్ మై బిగ్గెస్ట్ పర్పస్ ఫర్ ఆల్ ఆఫ్ దిస్ ఈజ్ అథెంటిసిటీ సార్ నిజాయితీ చేసే పనిలో నిజాయితీ చేసే పాత్రలో నిజాయితీ అది ఒక్కటే నాకు నేను చెప్పే కథలో నిజాయితీ ఇది ఉందంటేనే నేను చేస్తాను సార్ లేకపోతే నేను చేయకపోయినా పెద్ద పర్లేదు ఎందుకంటే ఐ డోంట్ హ్యావ్ టు డూ ఇట్ అండ్ నాకు ఏమనిపిస్తుంది అంటే దట్ వన్ క్వాలిటీ నాకు అసలు నేను కాంపిటేటివ్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా నాకు రాదు ఒకవేళ నేను ఇఫ్ఐ ఇప్పుడు కోర్ట్ సినిమా చేసిన తర్వాత అంటే వ్యక్తిగతంగా నేను ఏ ఎటువంటి కాంపిటీషన్కి ఏం ఫీల్ కానీ కానివ్వండి ఇఫ్ ఐ కెన్ టెల్ దీస్ కైండ్ ఆఫ్ స్టోరీస్ ఐ డోంట్ హ్యావ్ టు నాకు అభద్రత భావం కూడా ఉండదు నేను నా నేను చేస్తున్న పనిలో నేను హ్యాపీగా ఉంటే సరిపోతుందని ఫీల్ అవుతాను సార్ అంతే అండ్ రెస్ట్ ఆఫ్ ద థింగ్స్ ద ఆడియన్స్ విల్ టేక్ కేర్ మన అవసరాలు కూడా నాకు ఇది కావాలని అడగాల్సిన అవసరం లేదు అవే నా దగ్గరకు వస్తాయని నేను నమ్ముతాను సో వచ్చాయి అలాగే వస్తాయి ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు కోర్టు మనం కాస్త మంచి స్కేల్లో మంచి అవన్నీ చేస్తే బాగుంటుందని అనిపించింది కోరుకునేవాడిని అది జరిగింది ఎందుకు అంటే నానే నొచ్చాడు దాన్ని చూసుకుంటా సో అదే అంటున్నాను ఇప్పుడు సారంగపాణి జాతకం నేను ఏదో ఒక రోజు నేను మోహన్ గారిని ప్రతి సినిమా తర్వాత సార్ మీరు రాహుల్ తీసుకుంటారు నన్ను ఎందుకు తీసుకోరు సార్ మీరు సినిమా ఏ లేదు దర్శన్ నీతో మంచి సినిమా చేస్తారనేవారు అనేవారు సరే లేదో ఏదో ఊరికే అలా అనేసి వెళ్ళిపోతున్నారు అనుకునేవాడిని బట్ ఆయన నన్ను ఆయనే పిలిచి దర్శిక్ నాకు ఒక మంచి స్టోరీ ఉంది నువ్వు చేస్తే బాగుంటుంది అని ఆయన పిలిచారు సో టైం పడుతుంది కానీ ఇప్పుడు ఏమవుతుంది అంటే సార్ ఇప్పుడు ఇప్పుడు ఆ యాక్టర్ కూడా ఇంత ఇంత మార్కెట్ ఉంటేనే కొన్ని కొన్ని బడ్జెట్స్ వర్కౌట్ అవుతాయి లెట్స్ బి ఇట్ నాలెడ్జ్ సో అది కాస్త కోస్తా ఇప్పుడు బలగం రావడం వల్ల నాకు బలగం చాలా గొప్ప యూనో స్టేచర్ ఇచ్చింది ఇన్ టర్మ్స్ ఆఫ్ మార్కెట్ మార్కెట్ ప్రజెన్స్లో కాస్త పేరు వచ్చింది ట్రేడ్ వర్గాల్లో కాస్త వీడు డిపెండబుల్ అని నమ్మారు ఆ తర్వాతే నాకు ఈ సినిమా వచ్చింది సారంగపాం జాతకం అట్లాగే డార్లింగ్ కూడా వచ్చింది నాకు సో డార్లింగ్ కాంటినెంట్ విషయంలో ఫెయిల్ అయి ఉండొచ్చు కానీ అది డబ్బులు విషయంలో ఫెయిల్ కాలేదు ఆ సినిమా అట్లాగే ఇప్పుడు సారంగపాణి జాతకం కూడా వారు అంత బడ్జెట్ దానికి తగినంత బడ్జెట్ ఎందుకు ఇచ్చారు అంటే నాకు ఒక మార్కెట్ అప్పీల్ ఉందని ఒకటి తర్వాత ఇలాంటి కథకి నేనైతే సూటబుల్ అని నమ్మారు కాబట్టి అది సో టు డెఫినెట్లీ సే ఈ ఈ పాత్రకి నేను ఎలిజిబుల్ అంటేనే తీసుకుంటారు సార్ అది దట్ ఈస్ దట్ ఈస్ వాట్ ఐ ఎసెన్షియలీ ఫీల్ రెస్ట్ ఎవ్రీథింగ్ ఈజ్ జస్ట్ అంటే వాళ్ళు మిమ్మల్ని అల్టన్లీ అంటే జస్ట్ అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ నార్మల్గా మీరు మన ప్రియదర్శి క్యారెక్టర్ బాగుంటాడని వాళ్ళు ఇమాజిన్ చేసుకొని మేము ఇదే మిమ్మల్ని అప్రోచ్ అవుతారు అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళు ఏదో మీకు కథ చెప్తారు ఆ కథకి మీరు కన్విన్స్ అవుతారు కన్విన్స్ అయ్యే విధంగా చెప్తారు మొత్తానికి ది ప్రాజెక్ట్ విల్ టేక్ ఆఫ్ ఓకే బట్ మీరు చేసిన క్యారెక్టర్లన్నిటికీ మీరు సూటబుల్ అని అనిపించిందా డిడ్ యూ థింక్ దట్ యు ఆర్ సూటబుల్ టు ఎస్ సార్ అదే కోర్స్ వాట్ సార్ ఆ బిలవబిలిటీ నాకు కూడా రావాలి నేను అది ఏంటంటే అది ఒకరు చెప్తే రాదు నేను ఫీల్ అయితేనే వస్తుంది ఇప్పుడు సేదు టైగర్స్లో నేను ఒక టీనేజ్ అమ్మాయికి ఫాదర్ క్యారెక్టర్ అంటే ఫస్ట్ నేను నమ్మాలి కదా నా వయసు కూడా ఒక టీనేజ్ క్యారెక్టర్ ఉన్న అమ్మాయి ఉండే వయసు కాదు నాది బట్ స్టిల్ నేను ఎందుకు ఉన్నానంటే దానికి కన్విన్సింగ్ రీజన్ అంటే వీడికి పద్దెనిమిది ఏళ్ళకి వాళ్ళ నాన్న పెళ్లి చేస్తాడు వాడికి ఒక కూతురు పుడుతుంది వీడికి ముప్పై ఏళ్ళు వచ్చేసరికి ఆ అమ్మాయి టీనేజర్ అయిపోయి ఉంటుంది సో ఇప్పుడు ముప్పై ఏళ్ళు అంటే ఆల్మోస్ట్ యూతే కదా సార్ ఇప్పుడు దాన్ని అట్లనే ఒక యూత్ పేరెంట్ ఎలా ఉంటాడో అలాగే ఉండాలని దాన్ని అట్లా రాశారు క్యారెక్టర్ని సో నా ఐ హ్యావ్ టు బిలీవ్ ఇట్ ఇఫ్ ఐ డోంట్ బిలీవ్ ఇట్ ఐ కాన్ డూ ఇట్ ఇఫ్ ఐ ఇఫ్ ఐ డోంట్ బిలీవ్ ఇట్ ది ఆడియన్స్ విల్ నాట్ బిలీవ్ ఇట్ అంతే సార్ సార్ అదే సార్ దట్స్ ద ఓన్లీ థింగ్ నేనే ఏమంటంటే నా నా ప్రయత్నం ఏంటంటే నిజంగా దాన్ని ఎంత నమ్ముతా అంటే ఓ అది నేనే రా బాబు వాడే నేను నేనే వాడు ఆ స్థాయి దాకా నేను బిలీవ్ చేస్తాను వాడే వీడు వీడేవాడు అలాంటి బిలీవబిలిటీ రానప్పుడు నేను ఏ పాత్ర చేసినా బేస్టే అలా నేను ఏది పడితే దానికి సూట్ అవుతానంటే కాకపోవచ్చు నేను అన్నిటికీ కాకపోవచ్చు సూటబుల్ కాకపోవచ్చు సో అలాంటప్పుడు నా స్థాయి ఏంటి నా పరిధి ఏంటి నేను ఎంతవరకు చేయగలను ఒకవేళ ఛాలెంజింగ్ అనిపిస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మలేషం కూడా నేను చేయగలను లేదన్న నాలో ఉండి నా ప్రాబ్లం నేనే నిజంగా అరే అంత పెద్ద గొప్ప వ్యక్తి కథని మనం తీసుకుంటున్నామంటే దాన్ని మనం న్యాయం చేయాలి ఏదో చేసాము అంటే చేసామని కాదు కదా బట్ నాకంటే నన్నుగా ఎక్కువ నమ్మింది రాజ్ ఆ డైరెక్టర్ డైరెక్టర్ లేదు దర్శ నువ్వు చేయగలవు నన్ను నమ్మంటే అవునా నిజమా అంటే ఆ చేయగలవు చేయి ఇచ్చే ఇచ్చే అలా అవునా సరే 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 చేసాను అది ఎందుకంటే సార్ అది గొప్ప సార్ అది మామూలు విషయం కాదు వచ్చి ఇంత కింద మామూలు మనిషి కాదు ఆయన జీనియస్ మనిషి ఆయన ఆయన ఇంకో ఒక వంద కిలోమీటర్ల దూరంలో అంటే అంత ఒక జీనియస్ లెవెల్ సైంటిస్ట్ ఉన్నాడు అంటే నాకు ఫస్ట్ నేను విని ఎవర్రా బాబు ఈ మనిషి అని అనుకునే వాడిని అంటే నేను ఆ కథ వినంగానే నేను ఆయనకి ఫ్యాన్ అయిపోయినా అలాంటి వ్యక్తి క్యారెక్టర్ నేను చేయాలంటే అబ్బా ఎంత చేయాలి ఎంత చేయాలని నేను భయపడుతుంటే భయపడ చేయగలవు అని నన్ను నమ్మి నన్ను పూజ చేసిన వాళ్ళున్నారు సో కొన్నిసార్లు ఆ నమ్మకం నా దగ్గర లేకపోతే ఇంకొకరు నన్ను ప్రోత్సహించడం వల్ల కూడా ఓ మనం చేయాలి ఇప్పుడు నా నేను వచ్చాయి నువ్వు చేయగలవు అది చేసే అన్నప్పుడు ఓహో నాకు భయం ఉన్నా కూడా ఆయన నమ్మకం నాకు ప్లస్ అవుతుంది కదా అదే అదే మీకు ధైర్యం ఇస్తుంది దట్ ఐ వాంటెడ్ సో యూ గాట్ ఇట్ ఎస్ ఐ గాట్ ఇట్ అట్లా నాకే కదా డైరెక్టర్కి వచ్చింది అదే టీం అందరికి వచ్చింది సార్ మా సెట్ మీద మా యావరేజ్ వయసు ట్వంటీ ఎయిట్ సార్ ట్వంటీ సిక్స్ కోర్ట్ రూమ్ ఇప్పుడు నేను ప్రేమ అంటే వర్క్ చేస్తున్నాను దాని మీద కూడా అంతే డైరెక్టర్ వయసు ఇరవై తొమ్మిది ఇందు మిగతా టీం అందరు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై నాలుగు

సో దట్స్ వాట్ ఐమ్ సెయింగ్ దీ స్టోరీస్ ని బిలీవ్ చేస్తున్నారు సార్ అది దట్ ఈస్ వాట్ ఈస్ మోస్ట్ ఇంపార్టెంట్ సో ఇది నాకు కావాలి దిస్ ఇస్ ద కైండ్ ఆఫ్ ఎన్వైరన్మెంట్ ఐఎమ్ వర్కింగ్ ఇన్ లక్కిలీ మీ బిలీవబిలిటీ కొంత అదర్స్ బిలీవబిలిటీ యా సార్ ఇది ఇక్కడ సార్ ఇక్కడ ఎవరైనా ఇది అంతా నాదే అంటే జోక్ సార్ దట్స్ అ లైవ్ బూత్ బూత్ అది సినిమా అనేది ఒకటి ఎప్పుడు కాదు ఇట్ ఈస్ ఆల్వేస్ అ టీమ్ వర్క్ అండ్ ఇట్ ఈస్ ఆల్వేస్ అ ప్రాసెస్ అండ్ ఆ ప్రాసెస్ లో నేను ఒక భాగస్వామిని అంతే